కెనడాకు వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అయితే IKEA shopping చేయడానికి కోసం అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అసలు ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయో మాతో పాటు మీరు కూడా చూడండి. బయట వ్యూ చూస్తే మాత్రం IKEA చుట్టుపక్కల అసలు ఏమీ లేవన్నమాట. ఇదొక్కటే ఉన్నట్టుగా అనిపించింది నాకైతే. మేము వెళ్ళిన రోజు మాత్రం బాగా మంచి మంచి ఆఫర్లు పెట్టారు. ఇలా మంచి మంచి ఆఫర్లు ఉన్నప్పుడు వెళ్ళడం చాలా మంచిది అనిపించింది నాకైతే. ఈరోజు మేము IKEA లో చేసిన షాపింగ్కి మాత్రం మా హస్బెండ్ జేబులన్నీ ఖాళీ అయిపోయినాయి. మళ్ళీ IKEA లో షాపింగ్ అంటే మాత్రం డెఫినెట్గా భయపడిపోతారు మా హస్బెండ్ మాత్రం. నిజంగా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. మేమైతే మాత్రం ఎప్పుడు ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి ఒక ప్లేస్ అనేది మారిపోతూనే ఉంటాం. అసలు వెళ్ళిన ప్రతి చోట ఫర్నిచర్ అనేది అవసరం అవుతూనే ఉంటుంది. వెళ్ళిన చోట మొత్తం కొనుక్కోవడం, మళ్ళీ వచ్చేటప్పుడేమో అక్కడ అవి అలాగే వేస్ట్ అయిపోతాయి. నిజంగా అనిపిస్తూ ఉంటుంది, ఈ మారడం ఏంటో కానీ ఈ ఫర్నిచర్కే ఎన్నెన్ని మనీ పెట్టేస్తామా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి మాత్రం. ఇంక ఈ IKEA లో మంచిగా స్టోరేజ్ బాక్సులు కూడా బాగుంటాయి కదా, ఇంకా అందుకోసమే ఇక్కడికి వచ్చాం అనమాట. నాకైతే ఇంక ఇక్కడే బాగా అనిపిస్తాయి, కొంచెం దానికోసమైనా రావాలి అని చెప్పేసి వచ్చాం అనమాట. ఈ IKEA లో మాత్రం నాకు ఇక్కడ బాగా నచ్చిందనమాట. ఇక్కడ కిడ్స్ ప్లే ఏరియా ఉంది. లోపల పిల్లల్ని మనం వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళే చూసుకుంటారనమాట. ఒక 2 అవర్స్ చూసుకుంటారు. వెళ్ళేటప్పుడు మనం బుక్ చేసుకోవాలి. బయటే బుక్ చేసుకుంటే కరెక్ట్గా టైంకి పిల్లల్ని వాళ్ళు కాల్ చేసి పిలుస్తారనమాట. మనం వెళ్ళి అక్కడ వదిలేసేసి మళ్ళీ తర్వాత ఒక 2 అవర్స్ అయిన తర్వాత వాళ్ళు మనకి వెంటనే మెసేజ్ చేస్తారు. అప్పుడు మళ్ళీ మనం వెళ్ళి పిక్ చేసుకొని రావచ్చు. నిజంగా ఆ 2 అవర్స్లో షాపింగ్ చేసుకొని కంప్లీట్ చేసుకొని రావచ్చు. లేదంటే ఈ చిచ్చర పిడుగుల్ని తీసుకొని వెళ్తే అసలు ఏం కొనాలో కూడా అర్థం అవ్వదు మాకైతే. జస్ట్ ఫస్ట్ 1 అవర్ అయితే మాకు ఇంకా అక్కడ ఖాళీ లేదనేసి పిల్లల్ని తీసుకోలేదన్నమాట. అసలు ఆ 1 అవర్ ఊరికే అలా తిరుగుతూనే ఉన్నాం కానీ ఒక్క పని కూడా అవ్వలేదు మాకైతే. ఇంకా ఏదో అలా తిరుగుతూనే ఉన్నాం అసలు. ఇంకా వీళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు హాయిగా అనిపించింది. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఆ 2 అవర్స్లో కంప్లీట్ చేసుకున్నామో షాపింగ్. నిజంగా ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయిందంటే అంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది మా షాపింగ్ అంతా. నేను ఇంకా ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఐటెం తీసేసుకున్నాను అనమాట. నాకు ఇంకా ఆ రోజు ఆఫర్లు పెట్టడం వల్ల రేట్లు రీజనబుల్గా అనిపించినాయో ఏమో కానీ కొంచెం ఇండియాలో హైదరాబాద్లో ఉండే ఆ రేట్లతో పోలిస్తే నాకు ఇవి కూడా కొంచెం ఈక్వల్గానే అనిపించినాయి. నాకు పెద్ద ఎక్కువ కాస్ట్గా ఏం అనిపించలేదన్నమాట. ఓకే, బెటర్గా అనిపించినాయి. కొంచెం క్వాలిటీ ఓకే బాగానే ఉంటాయి కదా ఇక్కడ అని చెప్పేసి ఇంకా అన్నీ దాదాపు ఇంకా అన్నీ తీసేసుకున్నాం అనమాట, కావాల్సినవన్నీ కూడా. కానీ స్టోర్కి మాత్రం వెళ్ళేటప్పుడు నిజంగా మనం IKEA యాప్లో చూసుకొని చెక్ చేసుకొని వెళ్తే చాలా బెటర్ అనిపించింది అనమాట. ఈ స్టాండ్ అయితే $50 ఉంది, అంటే మన కరెన్సీ ప్రకారం 3000 రూపాయలు. ఇక చాలా స్టాండ్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా అన్నీ ఒక్కోటి ఒక్కో ప్రైజ్ ఉన్నాయి అనమాట. ఇదైతే మాత్రం $20 అనమాట, అంటే మన కరెన్సీ ప్రకారం 1200 రూపీస్. ఈ స్టాండ్స్ కూడా కింద వీల్స్ ఉంటే మాత్రం కొంచెం ఎక్కువ ప్రైజ్ ఉంది, వీల్స్ లేనివి అయితే మాత్రం కొంచెం తక్కువ ప్రైజ్ ఉన్నాయి అనమాట.
ఈ స్టాండ్స్ అన్నీ కూడా డిస్ప్లే పీసెస్ అనమాట. దాని మీద నెంబర్ ఉంటుంది అనమాట. ఆ పీసెస్ మీద ఐటమ్ ఎక్కడ ఉంటుందో ఏంటో అనేసి చూసుకొని మనం వెళ్ళి అక్కడికి వెళ్ళేసి సీల్డ్ పీసెస్ ఉంటాయి కదా, అవి కలెక్ట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇంకా డోర్ మ్యాట్స్ అనమాట. ఇవి కూడా ఇంకా $3 నుండి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. అంటే ఒక్కోటి వచ్చేసి 180 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నట్టున్నాయి. అన్నీ ఇంకా ఒక్కోటి ఒక్కో ప్రైజ్లో ఉన్నాయి. $5లో ఉన్నాయి, $8లో ఉన్నాయి. అన్నీ ఇంకా ఒక్కోటి ఒక్కో ప్రైజెస్ ఉన్నాయి. ఇంకా మనకు నచ్చిన మోడల్ తీసుకోవడమే. టవల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి కూడా ఒక్కోటి వచ్చేసి $8 అట్లా ఉన్నాయి అనమాట. అంటే మన కరెన్సీ ప్రకారం 480 రూపీస్ ఉంది.
ఇందులో బ్లాక్, వైట్ 2 కలర్స్ ఉన్నట్టున్నాయి.
అబ్బా, ఇవి మాత్రం అసలు $20 అంట ఒక్కో పీస్ వచ్చి. అంటే మన కరెన్సీ ప్రకారం 1200 రూపీస్ అనమాట. నిజంగా చూడగానే చాలా చాలా కాస్ట్లీ అనిపించినాయి. అబ్బా, $20 అనిపించింది. ఇంకా కొన్ని కొన్ని అయితే $25, $30 ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. కొంచెం బాగా మంచి కాస్ట్లీ ఐటమే అనిపించింది నాకైతే ఇది మాత్రం. ఈ సెషన్ మాత్రం ఇంక ఇవే ఉన్నట్టున్నాయి అనమాట. ఇంక ఇలాంటి ఒకటి తీసుకుంటే పక్క రోజు కల్లా మా బుడ్డిగాడు మొత్తం పీకి పడేస్తాడేమో ఇదంతా. మాకు ఇంకా వీటితో పెద్దగా అవసరం లేదని చెప్పేసి జస్ట్ అలా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము. నిజంగా IKEA లో మాత్రం ఏ మోడల్ అయినా సరే చాలా వరకు దాదాపు దొరుకుతూ ఉంటుంది. ఓ ఇన్ని మోడల్స్ ఉన్నాయా, ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా ఒక్కోసారి అర్థం అవ్వకుండా ఉంటుంది అనమాట. చాలా మోడల్స్ దొరుకుతూ ఉంటాయి. ఇక మాకు కావాల్సిన స్టోరేజ్ బాక్సులు కూడా వచ్చినాయి అన్నమాట. కొన్ని స్టోరేజ్ బాక్సులు అయితే నిజంగా తీసుకోవాల్సిందే ఈ పిల్లల కోసమైనా. నిజంగా అసలు స్టోరేజ్ బాక్సులు మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయి. అసలు చాలా చాలా బాగా అనిపిస్తాయి నాకు. ఈ స్టోరేజ్ బాక్సుల కోసం మాత్రం ఎక్కడ వెతుక్కోకుండా IKEA కి వెళ్తే సరిపోద్దేమో, మనకి వెంటనే షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని రావచ్చు అనిపిస్తూ ఉంటుంది నాకు మాత్రం. ఇక్కడ మాత్రం నిజంగా హౌస్లో ఇండియాలో ఉన్నంత స్టోరేజ్ అనేది అసలు ఉండదన్నమాట. ఇలాంటి స్టోరేజ్ బాక్సులు తీసుకొని వెళ్ళి నింపుకోవాల్సిందే ఈ స్టోరేజ్ అంతా కూడా. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అసలు ఈ స్టోరేజ్ బాక్సులు తీసుకొని వెళ్ళి ఈ స్టోరేజ్ అంతా నింపుకునే బదులు ముందర అసలు మనకు అవసరమైనవి మాత్రమే కొనుక్కుంటే చాలా బెటర్ ఏమో అనిపిస్తూ ఉంటుంది. పిల్లలిద్దరినీ ఇక ఈ కిడ్స్ ప్లే ఏరియాలో వదిలే టైం వచ్చేసిందనమాట. వీళ్ళిద్దరూ ఆ ప్లే ఏరియా లోపలికి వెళ్తే కానీ మా పని అవదేమో అనిపిస్తుంది నాకైతే. అసలు వాళ్ళు ఉన్నంతసేపు ఏదో ఇంక వాళ్ళని చూసుకోవడానికే సరిపోతుంది కానీ అసలు వాడు ఎక్కడ పరిగెట్టేస్తాడో ఎక్కడికి వెళ్ళిపోతాడో అని వాడిని చూసుకోవడమే సరిపోతుంది మాకైతే. అసలు నిజంగా షాపింగ్ చేసినట్టే అనిపించట్లేదు. వీళ్ళిద్దరూ లోపల చక్కగా ఆడుకుంటూ ఉంటే మా పని మేము చేసుకోవచ్చు అనిపించింది నాకైతే. అసలు ఈ మొక్కలు చూస్తుంటే మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తాయి, చాలా బాగుంటాయి ఇక్కడ మాత్రం. ఇండియాలో ఉన్నప్పుడైతే IKEA లో ఒక మనీ ప్లాంట్ తెచ్చుకున్నాను, అది ఇప్పటికీ ఉందన్నమాట అక్కడ హైదరాబాద్లో అయితే మా ఇంట్లో. నిజంగా అసలు నేను ఎంత మంచిగా పెంచుకున్నానో దాన్ని మాత్రం బాగా మేము వచ్చేసరికి ఎంత చక్కగా పెరిగిందో. ఫర్నిచర్ కూడా అసలు మంచిగా ఆఫర్లు పెట్టాడు, అసలు చాలా బాగా ఆఫర్లు పెట్టాడు. ఇవన్నీ కూడా ఇంకా డిస్ప్లే పీసెస్ అనమాట. ఇంకేది కావాలో మనం సెలెక్ట్ చేసేసుకొని దాని మీద ఇంక ఇలా నెంబర్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి మనం పిక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మా ఫర్నిచర్ సెలెక్ట్ చేసుకొని మేము మొత్తం పిక్ చేసుకునేసరికి ఇదిగో మా బుడ్డోళ్ళిద్దరూ ఇంకా కిడ్స్ ప్లే ఏరియాలో నుండి బయటకు వచ్చేసారనమాట. అసలు టైమే అనిపించలేదు, వీళ్ళు అసలు అలా వెళ్ళి వచ్చినట్టే అనిపించలేదు అనమాట. ఇంకా వీళ్ళ బ్యాచ్ అందరినీ ఒకేసారి వదిలినట్టున్నారు ప్లే ఏరియాలో నుండి బయటికి. ఇంక ఇదిగో ఇంక ఇక్కడ అంతా మళ్ళీ పైన పిల్లలు ఆడుకునే బొమ్మలన్నీ ఉన్నాయి కదా, ఇంక అందరూ మళ్ళీ ఇక్కడ చేరుకొని మళ్ళీ అందరూ ఆడుకుంటున్నారు. అసలు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళకి ఇలాంటి బొమ్మలు ఉంటే చాలు, ఇంక మనల్ని కదిలించకుండా ఉంటారేమో. మా బుడ్డిగాడు మాత్రం తెగ ఆడేస్తున్నాడు అసలు. ఇదేదో వంటగదిలాగా ఉంది, చక్కగా ఆ వంటగదిలో కూర్చొని ఎంత చక్కగా ఆడేసుకుంటున్నాడో. మామూలుగా అయితే అసలు మా బుడ్డిగాడు కొత్త పిల్లలు ఎవరైనా కనిపిస్తే మాత్రం పెద్దగా ఆడనమాట, తొందరగా వెళ్ళి అసలు వాడు ఆడుకోడు. వీళ్ళు ఆ కిడ్స్ ప్లే ఏరియాలో బాగా కొంచెం ఫ్రెండ్స్ అయినట్టున్నారు, బయటికి రాగానే తెగ ఆడేస్తున్నాడు వాళ్ళతోటి అలుపు లేకుండా. షాపింగ్ కంప్లీట్ అయిపోయింది, పద వెళ్ళిపోదాము అని మా బుడ్డిగాడిని పిలుస్తుంటే వాడు అసలు కదలనే కదలడు, నేను రానని చెప్పి గొడవ చేస్తాడు, ఇక్కడే ఉంటాను అంటాడు. అసలు ఇంకా ఇలాంటి బొమ్మలు ఉంటే చాలు వాడికి ఇంకా ఆకలి కూడా అవ్వదన్నమాట. ఇన్ కేస్ ఏమన్నా ఏమీ లేకపోతే మాత్రం ఎంత పెద్ద పెద్దగా కేకలేసి పెద్ద పెద్దగా గొడవ చేసేస్తాడు ఇంటికి వెళ్ళిపోదాము అని. మా షాపింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇదిగో ఇంక ఇక్కడికి తీసుకొని వచ్చేసి హోమ్ డెలివరీకి ఇచ్చేసాం అనమాట. ఇక షాపింగ్ కంప్లీట్ అయిపోయేసరికి మాల్ కట్టేసే టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా మాల్ టైం అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే కొంచెం పెద్ద ఫుడ్ కోర్ట్ ఉంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్దాం అనుకుంటే ఇంక అప్పటికే టైం అయిపోయింది, క్లోజ్ చేశారని చెప్పారనమాట. ఇంకా అందుకని కిందనే ఇంక ఈ వెజీ హాట్ డాగ్స్ ఉంటే ఇవి తీసుకున్నాం అనమాట. ఇవి పర్లేదు కానీ పిల్లలైతే అంత లైక్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకైతే ఇంకా ఐస్ క్రీమే, ఆ ఐస్ క్రీమ్ ఉంటే చాలు ఇంకా ఎంత చలిలో అయినా ఇద్దరు తినేస్తారు చక్కగా. ఇంకా చక్కగా ఒక కప్పు కాఫీ కొనుక్కొని ఇద్దరం అక్కడే కలుపుకొని తాగామన్నమాట. నిజంగా ఇలాగ మనకు మనమే కలుపుకొని తాగితేనే బెటర్ ఏమో అని నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఒకసారి వేరే కాఫీ షాప్కి వెళ్తే అక్కడ కాఫీ తాగానమాట. అందులో అసలు పాలే లేవు, షుగర్ కూడా లేదు, ఆ కాఫీ పౌడరు ఇంకా హాట్ వాటరే. అసలు తాగలేక నాకైతే అసలు కాఫీ మీద విరక్తి పుట్టింది. నిజంగా ఇలాగ కలుపుకొని తాగేదైతేనే బెటర్ ఏమో అనిపించింది నాకైతే. చాలాసార్లు అనుకున్నాను, మంచిగా మనం కొంచెం పాలు కూడా మిక్స్ చేసుకొని తాగుతాం కదా అనిపించింది. మేమైతే చక్కగా ఒక కప్పు కొనుక్కొని ఒక 2-3 కప్పులు కాఫీలు కలుపుకొని తాగేసి వచ్చాము. ఇది మాత్రం కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించింది అనమాట. కాఫీ మాత్రం ఆ ఒక్క కప్పుకే తీసుకున్నాడు కానీ మనం ఎన్నిసార్లు అయినా కలుపుకొని తాగొచ్చు.
ఇక మెల్లగా షాపింగ్ కంప్లీట్ చేసుకొని మా పొట్ట నింపుకొని చక్కగా ఇంక ఇంటికి బయలుదేరాము. ఇంకా
ఈ బుడ్డోళ్ళిద్దరూ అయితే IKEA లో ఐస్ క్రీమ్ ఒకటి తిన్నారనమాట. వాళ్ళకి పాపం ఇంటికి రాగానే ఆకలేసేస్తుంది, ఇక వాళ్ళతో పాటు మేము కూడా తినాల్సిందే కదా. ఇంకా అందుకే ఇంటికి రాగానే పాపం మా హస్బెండే వంట చేసేస్తున్నారు, నాకు ఎంత హెల్ప్ చేసేస్తున్నారు.
IKEA లో సెకండ్ ఫ్లోర్లో కొంచెం పెద్ద ఇంకో ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట. వెళ్దాం అనిపించింది, కానీ అప్పటికే టైం అయిపోయింది, అందువల్ల వెళ్ళలేకపోయాము. లేదంటే వెళ్దాం అనుకున్నాం. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అప్పటికే బాగా అలసిపోయాము, ఇంకో చోటకి వెళ్ళి తినే ఓపిక కూడా లేదనమాట. సర్లే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేసుకొని తినేద్దాం అనే ఉద్దేశంతో ఇంక డైరెక్ట్గా వచ్చేసాము ఇంటికైతే. ఈ పిల్లలిద్దరికీ కూడా కొంచెం బయట ఫుడ్ అలవాట్లేదనమాట. బయట ఫుడ్ తింటారు కానీ కడుపు నిండా తినరనమాట. అందుకని ఎంతసేపటికి వీళ్ళకి ఇంట్లో ఫుడ్ ఎక్కువ పెడుతూ ఉంటాము. ఇంటికి రాగానే ఇంట్లో ఉన్న వెజిటబుల్స్ తోటి ఫ్రైడ్ రైస్ చేసేస్తాం అనమాట. మేమైతే ఫ్రైడ్ రైస్లోకి ఏ సాస్లేమి యూజ్ చేయకుండా చేస్తాము. ఈ బుడ్డోళ్ళు ఇద్దరు కూడా ఫ్రైడ్ రైస్లో సాస్ వేస్తే లైక్ చేయరనమాట. అందుకని ఏ సాస్లు మేము యూజ్ చేయమన్నమాట. మేము కూడా అంత లైక్ చేయము సాస్లు వేస్తే. అందుకని మేము అసలు సాస్లు ఏమీ వేయకుండా ఈ వెజిటబుల్స్ తోటే చేసేస్తూ ఉంటాము. మేమైతే ఫ్రైడ్ రైస్లోకి ఎక్కువగా ఏంటంటే మిర్చి, ఆనియను, క్యారెట్, క్యాప్సికము, క్యాబేజ్ ఇవే ఎక్కువగా యూజ్ చేస్తాం అనమాట. ఇంకా వేరే వెజిటబుల్స్ నేను ఎక్కువ వేయను, ఇవే వేస్తేనే కొంచెం బాగా టేస్ట్ అనిపిస్తుంది, అందుకని ఇవే ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. క్యాప్సికమ్ కూడా ఏంటంటే గ్రీన్ కలర్ క్యాప్సికమ్ కంటే కూడా రెడ్ కలర్ కానీ, ఎల్లో కలర్ క్యాప్సికమ్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ ఇవి ఏ వేసినా కూడా చాలా టేస్ట్ కొంచెం ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. గ్రీన్ కంటే కూడా ఇవే ఎక్కువ బాగుంటాయి అన్నమాట ఫ్రైడ్ రైస్లోకి. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా రెడ్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, ఆరెంజ్ కానీ అవే ఎక్కువ వేస్తుంటాను. గ్రీన్ కూడా వేయచ్చు, బాగానే ఉంటుంది. కాకపోతే దానికంటే కూడా ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుందని మేము ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తుంటాము. ఫ్రైడ్ రైస్ మాత్రం మా హస్బెండ్ చాలా చాలా బాగా చేస్తారనమాట. ఎప్పుడు నాకు ఫ్రైడ్ రైస్ తినాలనిపించినా ఆయన చేతే చేయించుకుంటాను. అసలు నిజంగా ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తారనమాట. ఈ వెజిటబుల్స్ అన్నీ మంచిగా మగ్గే వరకు అలా అవి కలబెడుతూనే ఉండాలి. లేదంటే అసలు కొంచెం అడుగంటినా కూడా అసలు ఆ ఫ్లేవర్ అసలు కొంచెం కూడా బాగోదన్నమాట. ఫ్రైడ్ రైస్ అంతా చెడిపోతుంది. ముక్కలన్నీ కలబెట్టిన తర్వాత సాల్ట్ వేయాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత ముక్కలన్నీ కొంచెం మగ్గించాలి. తర్వాత ఈ ఫ్రైడ్ రైస్ మసాలా కానీ అవన్నీ వేయాలన్నమాట. ముందే వేసేస్తే కొంచెం అడగంటేస్తాయి, అందుకని చెప్పేసి కొంచెం కలబెట్టేసుకొని కొంచెం సేపు ఒక 5 మినిట్స్, 5 మినిట్స్ కూడా కాదులే, జస్ట్ ఒక 3 మినిట్స్లో మగ్గిపోతాయి. ఇవన్నీ నార్మల్గానే కొంచెం తొందరగా కుక్ అయిపోతాయి కదా. కొంచెం సేపు మూత పెట్టేసి ఒక 3 to 4 minutes అయితే కొంచెం కుక్ చేయాలన్నమాట. కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, ముక్కల్లో వాటర్ అంతా. అప్పుడు చాలా చాలా బాగుంటుంది. అప్పుడు తీసిన తర్వాత కొంచెం ఫ్రైడ్ రైస్ మసాలా, కొంచెం గరం మసాలా, ధనియా పౌడరు యాడ్ చేస్తాం అన్నమాట.
కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాము. ఇందాక కొంచెం సాల్ట్ వేసామన్నమాట, అది సరిపోలేదు, అందుకని చెప్పేసి కొంచెం చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం ఈ మసాలాలన్నీ కూడా వేయాలి.
ఫ్రైడ్ రైస్ మసాలా మాత్రం కొంచెం ఒక స్పూన్ అట్లా ఎక్కువే పడుతుంది. ఇదే మంచి ఫ్లేవర్ వస్తుంది అసలు రైస్ మొత్తానికి కూడా, అందుకని కొంచెం ఎక్కువే పడుతుంది. గరం మసాలా కానీ ధనియా పౌడర్ కానీ లైట్గా వేసుకుంటే బాగుంటుందన్నమాట, లేదంటే ఫ్లేవర్ అనేది డామినేట్ చేసేస్తుంది. అందుకని చెప్పేసి అది మాత్రం కొంచెం లైట్గా వేస్తాము. ఫ్రైడ్ రైస్ మసాలానే ఎక్కువ వేస్తాము. మసాలా వేసిన తర్వాత కొంచెం ఇంకా కలబెట్టేసేయాలి. ఒక కలబెడుతూనే ఉంటేసి జస్ట్ ఒక 1 మినిట్ అట్లా కలబెట్టేస్తే వెంటనే ఇంకా రైస్ వేసుకొని కలుపుకోవడమే. స్పైస్ కోసం మేము మిర్చి ఒక్కటే వేసాం అనమాట. మిర్చి స్పైస్ ఒక్కటే సరిపోకపోతే కొంచెం కారం కూడా వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. మేము ఇంక ఈ పిల్లలు కూడా అసలు ఆ స్పైస్ తినరనమాట, అందుకనేసి వాళ్ళతో పాటు మేము కూడా కొంచెం తక్కువే తింటూ ఉంటాము స్పైస్ అనేది. సో ఇంకా లాస్ట్లో ఇంకా రైస్ వేసుకొని కలుపుకోవడమే. ఈ ఫ్రైడ్ రైస్లోకి ఏంటంటే కొంచెం వెనిగర్లో ఆనియన్స్ సన్నగా ఇలా స్లైసులాగా కట్ చేసేసి వెనిగర్లో నానపెట్టేయాలి. ఆనియన్స్ ఇంకా మిర్చి కొంచెం సాల్ట్ వేసేసి వెనిగర్లో నానబెట్టేసి అది నంచుకుంటూ తింటూ ఉంటే ఫ్రైడ్ రైస్లోకి ఫ్రైడ్ రైస్ మాత్రం కొంచెం టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంది.
ఫ్రైడ్ రైస్ అయితే దాదాపు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే.
ఇదన్నమాట మా ఇంట్లో వెజిటబుల్ ఫ్రైడ్ రైస్. మేము ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలాగే చేసుకుని తింటూ ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Signing off.